నమస్తే వెల్కమ్ టు ఫోకస్ అంతరిక్షంలో చిక్కుకుపోయిన వ్యోమగామి సునీత విలియమ్స్ రాకపై ఎట్టకేలకు నోరు విప్పింది నాసా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో వ్యోమగాములను భూమికి తిరిగి తీసుకువస్తామని ప్రకటించింది దీంతో మరో ఎనిమిది నెలలు అంతరిక్షంలోనే ఉండిపోనున్నారు యాస్ట్రోనాయిట్స్ సునీత విలియమ్స్ బుచ్ విల్మోర్ అంతరిక్షంలో చిక్కుకుపోయిన వ్యోమగాములు సునీత విలియమ్స్ బుచ్ విల్మోర్లు భూమిపైకి తిరిగి రావడానికి మరికొన్ని నెలల సమయం పట్టేలా ఉంది సాంకేతిక సమస్యలను సవరించి వ్యోమగాములను తీసుకురావడానికి మరో ఎనిమిది నెలలు పడుతుందని నాసా ప్రకటించింది అంటే సునీత విలియమ్స్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు అంతరిక్షంలోనే ఉండనున్నారు అంతరిక్షంలో ఏం జరిగింది స్పేస్ షటిల్ కు అసలేమైంది సాంకేతిక సమస్య ఎక్కడొచ్చింది వెళ్లిన వాళ్లు ఎందుకు రాలేదు నాసా స్పష్టంగా చెప్పటం లేదా సునీత విలియమ్స్ సేఫ్ గా సునీత విలియమ్స్ రోదశి యాత్ర ముందు ఎనిమిది రోజులనుకున్నారు అనంతరం పది రోజులకు పెంచారు ఆ తరువాత వ్యోమ సాంకేతిక సమస్య తలెత్తింది దీంతో సునీత విలియమ్స్ రాక ఎప్పటికీ చాలాసార్లు వాయిదా పడింది ఆమె అంతరిక్షానికి వెళ్లి ఏడు వారాలైంది దీంతో సునీత విలియమ్స్ ఎప్పుడొస్తారన్న దానిపై టెన్షన్ మరింతగా పెరిగింది సురక్షితంగా తిరిగి వస్తారా ఆమెను తీసుకొచ్చేందుకు నాసా చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా నాసా స్పేస్ ఎక్స్ సాయం ఎందుకు తీసుకోలేకపోతోంది ప్రశ్నలు అందరిలోనూ వస్తున్నాయి సునీత విలియమ్స్ టెస్ట్ పైలట్ బుచ్ వెల్మోర్తో కలిసి జూన్ ఐదున అంతరిక్షంలోకి వెళ్లారు పది రోజులు మాత్రమే అంతరిక్షంలో ఉండాలి కక్షలో ఉన్న ల్యాబ్ను సందర్శించాలి కానీ అంతరిక్ష నౌకలోని హీలియం గ్యాస్ లీక్ థ్రస్టర్ల వైఫల్యం కారణంగా స్పేస్లో చిక్కుకుపోయారు లిఫ్ట్ ఆఫ్ అయిన ఒక రోజు తర్వాత జూన్ ఆరున క్యాప్సిల్ అంతరిక్ష కేంద్రానికి చేరుకోవడంతో ఐదు థ్రస్టర్లు ఫెయిల్ అయ్యాయి దీంతో వీళ్లిద్దరూ అంతరిక్షంలో ఇరుక్కుపోయి నలన్నర దాటింది ఎప్పుడు తిరిగి భూమి మీదకు తీసుకొచ్చే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి టెస్ట్ పైలట్ బుచ్ వెల్మోర్ సునీత విలియమ్స్లను భూమి మీదకు తిరిగి తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు సునీత రోదసీ యాత్రని ఎప్పుడు ప్రకటించారో అప్పటి నుంచి అడుగడుగున ఆటంకాలే బోయింగ్ కంపెనీకి చెందిన లైనర్ స్పేస్ క్రాఫ్ట్ వాళ్ళిద్దరిని రోదసీలోకి తీసుకెళ్లింది నిజానికి ఈ ప్రయాణం ప్రారంభంలోనే సాంకేతిక అడ్డంకులు ఎదురయ్యాయి దీంతో వాయిదా పడింది ఆ తరువాత లోపాలను సవరించిన స్టార్ లైనర్ వారిని జూన్ ఐదున సురక్షితంగా స్పేస్కి పంపించింది అక్కడికి వెళ్లాక మళ్లీ అదే సమస్య వచ్చింది సునీత విలియమ్స్ వెల్మోర్ భూమికి తిరిగి వచ్చే తేదీకి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయడానికి మిషన్ మేనేజర్లు ఇంకా సిద్ధంగా లేరని నాసా అధికారులు చెప్పారు ఇంజనీర్లు గత వారం న్యూ మెక్సికో ఎడారిలో స్పేర్ థ్రస్టర్ పై పరీక్షను పూర్తి చేశారు డాకింగ్ సమయంలో ఏ తప్పు జరిగిందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు విచారణలో హీలియం లీక్ ధ్రస్టర్ పేలవమైన సీల్ కారణంగా అన్ని సమస్యలు సంభవించాయని అయితే తర్వాత ఏం చేయాలనే విషయంపై విచారణ జరుగుతోందని నాసా ప్రతినిధులు స్పష్టం చేశారు అంతరిక్షంలో సునీత ప్రస్తుతం సేఫ్ గా ఉన్నారు ఖచ్చితంగా సేఫ్ గా స్పేస్ షటిల్ ల్యాండ్ అవుతుందని ఆమె ధీమాగా చెబుతున్నారు సహోద్యోగులతో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వీక్ ఆఫ్ ను ఎంజాయ్ చేశారు నాసా వ్యోమగాములకు వీక్ ఆఫ్ ప్రకటించడంతో వారు స్టార్ లైనర్లోకి వెళ్లి సరదాగా గడిపారు తమ కుటుంబానికి ఫోన్ చేసి మాట్లాడారు గేమ్స్ ఆడుతూ అంతరిక్షం నుంచి భూమిని చూస్తూ సందడి చేశారు భూమిపై ల్యాండింగ్ మాత్రం వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉంది సమస్యలు ఉన్నప్పటికీ వ్యోమగాములు సురక్షితంగా ఉన్నారని మాత్రమే చెబుతోంది ఐఎస్ఎస్ లో వారికి కావలసిన సౌకర్యాలు ఉన్నాయని తెలిపింది విలియమ్స్ విలియమ్స్కు ఇది మూడవ రోదసి యాత్ర గతంలో ఆమె రెండు వేల ఆరు రెండు వేల పన్నెండులో ఐఎస్ఎస్ కు వెళ్లారు మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ ను నిర్వహించారు మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు ఐఎస్ఎస్ లో ఓసారి మారథాన్ కూడా చేశారు ఈసారి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లగానే ఆమె ఆనందంతో డాన్స్ చేసిన వీడియో వైరల్ అయింది గత అనుభవమే ఆమె ధైర్యమేమో అందుకే ఖచ్చితంగా సురక్షితంగా వస్తానని చెబుతోంది రష్యాకు చెందిన కాలం చెల్లిన శాటిలైట్ శకలాల కారణంగా సునీత విలియమ్స్తో పాటు మరో వ్యోమగామి చిక్కుకుపోయారు నాసా శాస్త్రవేత్తలు వ్యోమనౌకకు రిపేర్ చేసేందుకు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు వాస్తవానికి పద్నాలుగున సునీత భూమి మీదకు చేరుకోవలసి ఉంది ఈ ప్రయాణం ఇరవై ఆరుకి వాయిదా పడింది కానీ ఇప్పటికీ టెక్నికల్ సమస్య పరిష్కారం కాలేదు దీంతో వాళ్ళిద్దరూ అక్కడే ఉండిపోవలసి వచ్చింది ప్రపంచంలో అతిపెద్ద ఏరోస్పేస్ కంపెనీల్లో ఒకటైన బోయింగ్ ప్రయోగాత్మకంగా చేపట్టిన తొలి మానవ సహిత రోదసి యాత్రలో సునీత భాగస్వామి అయ్యారు నిజానికి ఇది మానవ సహిత యాత్రల సన్నద్ధతను పరీక్షించేందుకు బోయింగ్ చేసిన క్రూ ఫ్లైట్ టెస్ట్ షెడ్యూల్ ప్రకారం సునీత విల్మోర్ వారంపాటు ఐఎస్ఎస్ లో ఉండి జూన్ పదమూడున బయలుదేరి పద్నాలుగున భూమికి చేరుకోవాలి కానీ ఐఎస్ఎస్ తో అనుసంధానమయ్యే క్రమంలో హీలియం లీకేజీకి తోడు వ్యోమ నౌకలో మరిన్ని సాంకేతిక సమస్యలు తలెత్తినట్టు గుర్తించారు వీటన్నింటినీ సరిచేసే పనిలో నాసా ప్రస్తుతం తలమనుకలుగా ఉంది వ్యోమగాములను వెనక్కు తీసుకొచ్చే విషయంలో తమకు హడావిడేమీ లేదని నాసా కమర్షియల్ క్రూ ప్రోగ్రాం మేనేజర్ స్టీవ్ స్ట్రైచెస్ స్పష్టం చేశారు వారి భద్రతకి తొలి ప్రాధాన్యమని వివరించారు స్టార్ లైనర్ వ్యోమ నౌకలు ఏకంగా ఐదు చోట్ల హీలియం లీకేజీలు చోటు చేసుకున్నాయి ఇదే అతిపెద్ద సమస్య దీనివల్ల వ్యోమ నౌక లోపలి భాగంలో అవసరమైన మేరకు ఒత్తిడిని మెయింటైన్ చేయటం కష్టమవుతుంది నౌక పనితీరు బాగా దెబ్బతింటుంది దీంతోపాటు వ్యోమ నౌకలో కీలకమైన ఇరవై ఎనిమిది రియాక్షన్ కంట్రోల్ సిస్టమ్ థ్రస్టర్లలో ఏకంగా ఐదు విఫలమైనట్టు నాసా సైంటిస్టులు గుర్తించారు అవి ఉన్నట్టుండి పనిచేయటం మానేశాయి సురక్షితంగా తిరిగి రావాలంటే కనీసం పద్నాలుగు థ్రస్టర్లు సజావుగా పనిచేయాలి ప్రొపెల్లెంట్ వాల్వ్ కూడా పాక్షికంగా ఫెయిల్ అయిందే వీటిని పరిశీలిస్తున్న క్రమంలో మరిన్ని సాంకేతిక సమస్యలు బయటపడ్డాయి థ్రస్టర్లలో ప్రస్తుతానికి కొన్నింటిని రిపేర్ చేశారని అవి సజావుగా పనిచేస్తున్నాయని చెబుతున్నారు ఈ సమస్యలను సరిచేసేందుకు బోయింగ్ బృందం నాసాతో కలిసి పనిచేస్తోంది నెవెడాలో అచ్చం ఐఎస్ఎస్ తరహా పరిస్థితులను సృష్టించి లైనర్లో తలెత్తిన సమస్యలను ఎలా పరిష్కరించాలో పరీక్షిస్తున్నారు బోయింగ్ స్టార్ లైనర్ గరిష్టంగా నలభై ఐదు రోజుల పాటు ఐఎస్ఎస్ తో అనుసంధానమై ఉండగలదు అది జూన్ ఆరున అక్కడికి చేరింది ఆ లెక్కన జులై ఇరవై రెండు దాకా ఉంది అప్పటికీ సమస్యలు పరిష్కారం కాలేదు ఈ నెల ఇరవై ఆరుని మరో డెడ్ లైన్ పెట్టుకుందే నాసా ఇది కూడా ఫలించలేదు మరోవైపు సునీత బొచ్ వెల్మోర్లను వెనక్కి తీసుకొచ్చేందుకు ప్రత్యామ్నాయాలున్నాయి స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ డ్రాగన్ ద్వారా లేదంటే రష్యా వ్యోమ నౌక ద్వారా వారిని వెనక్కి తీసుకురావచ్చు సునీత విల్మోర్ ప్రస్తుతానికి ఐఎస్ఎస్ లోని సురక్షితంగా ఉన్నారు సునీత తన అనుభవం దృష్ట్యా పరిశోధనలు ప్రయోగాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు ఇప్పటికే అక్కడున్న ఏడుగురితో కలిసి ఐఎస్ఎస్ నిర్వహణకు సంబంధించిన కార్యకలాపాల్లో బిజీగా గడుపుతున్నారు అంతరిక్ష నాలుగోసారి అంతరిక్షంలోకి సునీత విలియమ్స్ విల్మోర్లను నాసా పంపింది సమస్యలు వస్తాయని ముందే తెలిసిన ఎందుకు పంపించింది బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక పనిచేయకపోతే నాసా ప్లాన్ బి అమలు చేయడానికి ఎందుకింత సమయం తీసుకుంటోంది వ్యోమగాములను తీసుకువచ్చేందుకు ఎంచుకున్న ఆప్షన్లలో ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఉంది అది కూడా స్పేస్ఎక్స్ క్రూ డ్రాగన్ వ్యోమనౌక దీన్నైనా నాసా అమలు చేస్తుందా సునియా సునీత విలియమ్స్ క్షేమంగా తిరిగి భూమికి చేరుకుంటారా బోయింగ్ సంస్థ స్టార్లైనర్ వ్యోమనౌకను రూపొందించింది ఇది మానవ సహిత వ్యోమ ప్రయోగానికి ముందే సమస్యలొచ్చాయి స్పేస్ క్రాఫ్ట్లో తలెత్తిన సమస్యల కారణంగా ఈ యాత్ర మూడుసార్లు వాయిదా పడింది నాలుగోసారి మళ్లీ గగనతల పయనానికి నాసా శ్రీకారం చుట్టింది వ్యోమనౌక భూమిపై ఉన్నప్పుడే సాంకేతిక సమస్యలను గుర్తించినా ఏం కాదులే అనే నిర్లక్ష్యంతో భారత సంతతికి చెందిన అమెరికా వ్యోమగామి సునీత విలియమ్స్ వెల్మోర్లను నాసా అంతరిక్షానికి పంపిందని ఆరోపణలున్నాయి హీలియం లీకేజ్ వంటి అవరోధాలతో సతమతమవుతున్న నాసాకు తాజాగా పేలిన రష్యా ఉపగ్రహం తలనొప్పిగా మారింది వాస్తవానికి అంతరిక్షంలోని రష్యా ఉపగ్రహం అయిందని అది ఎప్పుడైనా పేలొచ్చని రెండు నెలల క్రితమే రష్యా ప్రకటించింది ఆయన నాసా స్టార్ లైనర్ను అంతరిక్షంలోకి పంపిందని టాక్ అయితే సునీత విలియమ్స్ బుచ్ వెల్మోర్లతో ప్రయాణించిన వ్యోమనౌక స్పేస్ స్టేషన్కు చేరుకున్న తర్వాత డెడ్ అయిన రష్యా ఉపగ్రహం పేలిపోయింది దీంతో సునీత విలియమ్స్ బుచ్ వెల్మోర్ కనీసం స్పేస్ సెంటర్ నుంచి బయటకొచ్చే అవకాశం సైతం లేకుండా పోయినట్టు తెలుస్తోంది సునీత విలియమ్స్ బుచ్ వెల్మోర్ ప్రమాదంలో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది ప్రస్తుతానికి తాము సురక్షితంగానే ఉన్నామని ఆహారం నీరు అవసరమైన అన్ని వసతులు ఉన్నట్టు వ్యోమగాముల నుంచి సమాచారం అందినట్టు నాసా తెలిపింది వ్యోమగాముల ప్రాణమా ప్రతిష్ఠే ముఖ్యమా అంటే నాసా ప్రతిష్ఠే ముఖ్యమని అంటోందని విశ్లేషకులు చెబుతున్నారు చిక్కుకున్న వ్యోమగాములను భూమికి తీసుకువచ్చేందుకు ఇప్పటికే అంతరిక్షంలో ఉన్న స్పేస్ ఎక్స్ ను ఉపయోగించుకోవచ్చు కానీ నాసా మాత్రం అందుకు ముందుకు రావడం లేదు తమకు స్పేస్ ఎక్స్ అవసరం లేదని చెబుతోంది ఏదైనా కారణాల చేత స్పేస్ ఎక్స్ సాయం తీసుకుంటే ఎలాన్ మాస్క్ ముందు తాము ఓడిపోయినట్టు అవుతుందని నాసా అభిప్రాయపడుతోందని అందుకే వ్యోమగాములకు ప్రమాదం ముంచుకొస్తున్నా సరిగ్గా స్పందించడం లేదని ఆరోపణలున్నాయి వాస్తవానికి సునీత విలియమ్స్ వెల్మోర్లను తీసుకురావడంలో తీవ్ర జాప్యం జరుగుతోంది రిపేర్లు ఎంతకీ కొలిక్కి రావడం లేదు ఖచ్చితమైన డేట్ ని నాసా చెప్పలేకపోతోందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు సునీత విలియమ్స్తో పాటు వెల్మోర్ని అంతర్జాతీయ స్పేస్ స్టేషన్కు తీసుకువెళ్లిన బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదు దీంతో వీరిని భూమి మీదకు తిరిగి తీసుకురావడం మరింత ఆలస్యమయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ విషయంలో ఏవియేషన్ కంపెనీ బోయింగ్ కు మరో ఎదురుదెబ్బ తగిలింది ఏవియేషన్ స్పేస్ టెక్ రంగాల్లో ఇప్పటికే అపఖ్యాతిని మూటగట్టుకున్న కంపెనీ తాజాగా మరో పెద్ద సమస్యను ఎదుర్కొంటోంది స్పేస్ టెక్నాలజీ రంగంలో ఎలాన్ కు చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ బోయింగ్ ను ఛాలెంజ్ చేస్తోంది ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలే ఇందుకు ఎగ్జాంపుల్ షెడ్యూల్ ప్రకారం జులై రెండున సునీత విలియమ్స్ టీం ని తిరిగి భూమి మీదకు తీసుకురావాల్సి ఉంది అయితే ఐఎస్ఎస్కు అటాచ్ అయి ఉన్న స్టార్ లైనర్ వ్యోమనౌకలో హీలియం లీక్ అవుతున్నట్టు బోయింగ్ తో పాటు నాసా గుర్తించాయి ఈ కారణంగా స్టార్ లైనర్లు సునీత తిరిగి రావడం మరింత ఆలస్యమవుతుందని నాసా భావిస్తోంది దీంతో మాస్క్ కు స్పేస్ ఎక్స్కు చెందిన వ్యోమనౌక క్యూ డ్రాగన్లో సునీతతో పాటు మరో వ్యోమగామిని వెనక్కి రప్పించే అంశాన్ని నాసా పరిశీలిస్తోంది మార్చిలో నలుగురు వ్యోమగాములను ఐఎస్ఎస్ కు తీసుకువెళ్లిన క్రూ డ్రాగన్ అంతరిక్షంలో రెడీగా ఉంది దీంట్లో ఇద్దరు లేదా నలుగురు లేదా మరింత మందిని భూమి మీదకు తీసుకువచ్చే వెసులుబాటు ఉంది స్టార్ లైనర్ మరమ్మతులు సమయానికి పూర్తి కాకపోతే మాస్క్ క్రూ క్రూడ్రాగన్లోని సునీత తిరిగి రావచ్చు ఇదే జరిగితే స్పేస్ వ్యోమగముల ప్రయాణానికి సంబంధించి బోయింగ్ పై మస్క్ స్పేస్ ఎక్స్ పైచేయి సాధించినట్టు అవుతుంది ఇక ఐఎస్ఎస్ కి వచ్చినప్పటి నుంచి విలియమ్స్ వెల్మోర్లు ఎక్స్పెడిషన్ సెవెంటీ వన్ సిబ్బందితో ఏకీకృతమై శాస్త్రీయ పరిశోధనలు అనేక ఇతర కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు మిషన్ స్టార్ లైనర్ సిస్టమ్ అండ్ టు అండ్ టెస్ట్ గా పనిచేస్తుంది ఈ మిషన్ను విజయవంతంగా పూర్తి చేయడం వ్యోమగాములు సురక్షితంగా తిరిగి రావడం అమెరికన్ ప్రైవేట్ ఇండస్ట్రీతో భాగస్వామ్యం ద్వారా ఐఎస్ఎస్ యాక్సెస్ను ను విస్తరించే దిశగా నాసా ప్రయత్నాలు చేస్తోంది తద్వారా శాస్త్రీయ పరిశోధన కమర్షియల్ వెంచర్లు అంతరిక్షంలో మానవ అన్వేషణ కోసం మరిన్ని అవకాశాలను తెరవడమే టార్గెట్ గా పెట్టుకుంది ఈ మిషన్ కేవలం ఏడు రోజులు మాత్రమే ఉండేలా షెడ్యూల్ చేసింది కానీ సాంకేతిక సమస్యతో మిషన్ ముందుకు సాగడం లేదు స్టార్ లైనర్ థ్రస్టర్ సాంకేతిక సమస్యను పూర్తిగా పరిష్కరించే వరకు వ్యోమగాములు అక్కడే ఉండాల్సి వస్తుంది ఇంకా కొన్ని రోజులు ఇద్దరు వ్యోమగాములు అంతరిక్షంలోనే గడపబోతున్నారు తిరిగి భూమిని చేరుకోవడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది లైనర్ స్పేస్ క్రాఫ్ట్ మరమ్మతులు పూర్తయితేనే భూమి మీదకు వచ్చే ఛాన్స్ ఏర్పడుతుంది ఇప్పుడు అందులో చిక్కుకుపోయిన ఆస్ట్రోనాట్ల ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తమవుతోంది మైక్రోగ్రావిటీ రేడియేషన్ ప్రత్యేక వాతావరణ పరిస్థితుల వల్ల వ్యోమగాములు అనారోగ్యం బారిన పడే అవకాశాలున్నాయి గురుత్వాకర్షణ ప్రభావం లేకపోవడంతో రక్తపోటు నియంత్రణపై ప్రభావం పడే ఛాన్స్ ఉంది అలాగే ఎముకల బలహీనత ఏర్పడవచ్చని తెలుస్తోంది కిడ్నీల వ్యవస్థపై ప్రభావం పడుతుందని నిపుణులు అంటున్నారు కాల్షియం పెరిగిపోయి మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడడం వంటి సమస్యలుంటాయని చెబుతున్నారు ఆస్ట్రోనాట్స్ ఇద్దరిని కంటి సమస్యలు దృష్టిలోపం వంటి సమస్యలు వెంటాడతాయి రేడియేషన్ ఎక్స్పోజర్ ప్రభావం వల్ల క్యాన్సర్ వంటి ముప్పు ఎదుర్కొనే అవకాశాలున్నాయి ఇప్పటికే ఓ బ్యాక్టీరియా అంతరిక్ష కేంద్రంలో ఉందని నాసా ప్రకటించింది దీనివల్ల ఊపిరితిత్తుల సమస్యలు ఎదురవుతాయని భావిస్తున్నారు సాధారణంగా అంతరిక్షంలోకి వెళితే భవిష్యత్తులో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి ఇప్పుడు ఏకంగా కొన్ని వారాల పాటు అక్కడే ఉండిపోవలసి రావడంతో ఆరోగ్య సమస్యలు జీవితాంతము వెంటాడే అవకాశముందని తెలుస్తోంది కఠిన ఆరోగ్య నియమాలు పాటించినా కూడా సమస్యలు తలెత్తవచ్చని నిపుణులు చెబుతున్నమాట సునీత విలియమ్స్ చాలా ధైర్యవంతురాలని ఎలాంటి సమస్యలు ఏమీ చెయ్యవని ఆమె స్టామినా తెలిసిన సైంటిస్టులు అంటున్నారు స్టార్ లైనర్ పనిచేయకపోతే మరో స్పేస్ క్రాఫ్ట్ ను పంపించి భూమి మీదకు తిరిగి తీసుకురావచ్చని చెబుతున్నారు ఇప్పటిదాకా ఎన్ని అంతరిక్ష ప్రయోగాలు జరిగాయి ఎంతమంది వ్యోమగాములు స్పేస్లోకి వెళ్ళొచ్చారు ఇందులో సక్సెస్ రేట్ ఎంత గతంలో కల్పనా చావ్లా ఘటనలో ఏం జరిగింది ఇప్పుడు సునీత విలియమ్స్ పరిస్థితి ఏంటి ఆకాశంలోనే కాదు అంతరిక్షంలోనూ సగం మహిళలు గతంలో పలువురు నారీమణులు అంతరిక్ష యాత్ర చేశారు కొందరు సక్సెస్ఫుల్ గా ముగించారు మరికొందరి స్పేస్ షటిల్ జర్నీలు విషాదంగా ముగిశాయి సాలిరైడ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్పేస్ షటిల్ లో అంతరిక్షంలో ప్రయాణించిన మొదటి అమెరికన్ లేడీ పెగ్గి విత్సన్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో మొత్తం ఆరు వందల అరవై ఐదు రోజులు గడిపిన అమెరికన్ వ్యోమగామి మైక్రోగ్రావిటీలో సంచలనాత్మక పరిశోధనలు నిర్వహించి అంతరిక్షంలో మానవ ఆరోగ్యంపై అవగాహనకు తోడ్పడింది రెండు వేల పంతొమ్మిదిలో కోచ్ ఐఎస్ఎస్లో మూడు వందల ఇరవై ఎనిమిది రోజులు గడిపి సుదీర్ఘమైన సింగిల్ స్పేస్ ఫ్లైట్ ను పూర్తి చేసింది మానవ శరీరంపై దీర్ఘకాల అంతరిక్ష యాన ప్రభావాలపై విలువైన సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నించింది మే జెమిసన్ పంతొమ్మిది వందల తొంభై రెండులో స్పేస్ షటిల్ ఎన్డీవర్లో అంతరిక్షానికి ప్రయాణించిన మొదటి ఆఫ్రికన్ అమెరికన్ మహిళ అంతరిక్ష పరిశోధనలో మైనారిటీ మహిళల ఆశ జ్యోతి ఆమె ఇక కల్పనా చావ్లా అంతరిక్షంలో ప్రయాణించిన మొదటి భారతీయ సంతతికి చెందిన మహిళ ఆమె ఏరోస్పేస్ ఇంజనీరింగ్ లో డాక్టరేట్ ని సంపాదించి శాస్త్రవేత్తగాను పనిచేస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాసా వ్యోమగామిగా ఎంపికైంది పంతొమ్మిది వందల తొంభై ఐదులో జాన్సన్ స్పేస్ సెంటర్లో చేరి ఏడాది శిక్షణ పూర్తి చేసుకుంది పంతొమ్మిది వందల తొంభై ఏడులో తొలిసారి అంతరిక్ష యాత్ర చేసింది రెండు వేల మూడులో కొలరాడో స్పేస్ షటిల్లో మరోసారి రోదసీలోకి వెళ్లింది స్పేస్ షటిల్ షెడ్యూల్ కంటే పదహారు నిమిషాల ముందు భూమిని చేరి ప్రమాదానికి గురవడంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది మొత్తం ముప్పై రోజుల పద్నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు ఆమె అంతరిక్షంలో గడిపింది మొదటి విడతలో పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పంతొమ్మిదిన ఎస్టీఎస్ ఎయిటీ సెవెన్ కొలంబియా స్పేస్ లో వెళ్లిన ఆమె ఆ ఏడాది డిసెంబర్ ఐదు వరకు అంతరిక్షంలో ఉండి తిరిగి భూమిపైకి సురక్షితంగా చేరుకుంది రెండవసారి రెండు వేల మూడు జనవరి పదహారున ఎస్టీఎస్ వన్ నాట్ సెవెన్ కొలంబియా స్పేస్ షటిల్లో వెళ్ళిన ఆమె ఫిబ్రవరి ఒకటి వరకు అంతరిక్షంలో ఉంది తిరిగి భూమిని చేరుకోవడంలో ఎస్టీఎస్ వన్ నాట్ సెవెన్ కొలంబియా స్పేస్ షటిల్ ప్రమాదానికి గురి కావడంతో కల్పన చావ్లా మరణించింది ఆ తర్వాత సునీత విలియమ్స్ సుదీర్ఘమైన అంతరిక్ష యానం చేసింది అంతరిక్షంలోకి ఎక్కువ సార్లు వెళ్లిన వ్యోమగామిగా రికార్డు సృష్టించింది గతంలో రెండు వేల ఆరు రెండు వేల పన్నెండులో సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్లొచ్చింది ఈ రెండు మిషన్లలో భాగంగా ఆమె మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపి రికార్డును క్రియేట్ చేసింది రెండు వేల పన్నెండు జులై పద్నాలుగున రెండవసారి అంతరిక్ష యానం చేసిన సునీత విలియమ్స్ నాలుగు నెలల పాటు అంతరిక్షంలోనే గడిపింది యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ చేసి మరో రికార్డును తన ఖాతాలో వేసుకుంది రెండవసారి వెళ్లినప్పుడు గణేషుడి విగ్రహం ఉపనిషత్తులతో పాటు సమోసాలను కూడా సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి తీసుకెళ్లింది కల్పన చావ్లా కంటే ఎక్కువ సార్లు అంతరిక్షంలోకి వెళ్లింది సునీత విలియమ్స్ పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదిన ఓహియో రాష్ట్రం యూక్లిడ్ లో జన్మించింది తండ్రి దీపక్ పాండ్యాది భారత్లోని గుజరాత్ రాష్ట్రం తల్లి అమెరికన్ మసాచ్యూసేట్స్ లోని నీథమ్ హై స్కూల్లో చదివిన ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యుఎస్ నేవల్ అకాడమీలో భౌతిక శాస్త్రంలో బ్యాచులర్ ఆఫ్ సైన్స్ ను పూర్తి చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ మాస్టర్స్ ని కంప్లీట్ చేసింది అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆమె నాసాలో ఆస్ట్రోనాట్ గా ఎంపికైంది రెండు వేల ఆరు డిసెంబర్ తొమ్మిదిన తొలిసారి ఎస్టిఎస్ వన్ వన్ సిక్స్ లో అంతరిక్షంలోకి వెళ్లింది సునీత విలియమ్స్కు రెండు వేల ఎనిమిదిలో భారత ప్రభుత్వం సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో పద్మభూషణ్ అవార్డును ప్రదానం చేసింది ఇదే కాకుండా ఆమె మానవతా సేవా పతకం నేవీ అండ్ మెరైన్ కార్ప్ అచీవ్మెంట్ మెడల్ నేవీ కమాండేషన్ మెడల్లను అందుకుంది మొత్తం ఆరు వందల ముప్పై నాలుగు మంది అంతరిక్ష యాత్రికులలో డెబ్బై మూడు మంది మహిళలు ఉన్నారు ఫ్రాన్స్ ఇటలీ దక్షిణ కొరియా సౌదీ అరేబియా యునైటెడ్ కింగ్డమ్ నుంచి ఒక్కొక్కరు కెనడా చైనా జపాన్ల నుంచి ఇద్దరు రష్యా నుంచి ఆరుగురు అమెరికా నుంచి యాభై మంది పాల్గొన్నారు వీరిలో మహిళలు పదకొండు శాతం మంది ఉన్నారు అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్ క్షేమంగా భూమి మీదకు రావాలని ప్రపంచమంతా కోరుకుంటోంది వీలైనంతగా త్వరలో సేఫ్ గా ల్యాండ్ అవ్వాలని ఆశిస్తోంది స్పేస్ ఎక్స్ లో సునీత విలియమ్స్ వెల్మోర్లను రప్పించాలని నాసాకు విజ్ఞప్తి చేస్తున్నారు మరిప్పుడు నాసా ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది బోయింగ్ స్టార్ లైనర్కు రిపేర్లు చేస్తూ జాప్యం చేస్తుందా లేదా ఇప్పటికే అక్కడ రెడీగా ఉన్న స్పేస్ఎక్స్ లో రప్పిస్తుందా అనేది ఉత్కంఠను రేపుతోంది వచ్చే ఏడాది చంద్రుడిపైకి మరో పదేళ్లలో అంగారకుడిపైకి వ్యోమగాములను పంపాలని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ ప్రయత్నాలు చేస్తోంది అంతరిక్షంలోకి మనుషులను పంపడం కష్టమైన పని ప్రమాదకరమైంది గత అరవై ఏళ్లలో ఇలాంటి ఘటనల్లో దాదాపు ఇరవై మంది మరణించారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రెండు వేల మూడు మధ్యలో చోటు చేసుకున్న నాసా స్పేస్ షటిల్ ప్రమాదాల్లో పద్నాలుగు మంది మరణించారు పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన అపోలో వన్ లాంచ్ ప్యాడ్ సంఘటనలో ముగ్గురు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సూయజ్ లెవెన్ మిషన్లో మరో ముగ్గురు చనిపోయారు గతంలో అంతరిక్ష ప్రమాదాల సంగతి ఎలా ఉన్నా సునీత విలియమ్స్ క్షేమంగా రావాలని ప్రపంచమంతా ప్రార్థిస్తోంది రోజులు ఆమె స్పేస్లోనే ఉన్నా ప్రమాదమేమీ లేదని కొందరు సైంటిస్టులు చెబుతున్నారు స్టార్ లైనర్కు రిపేర్లతో సంబంధం లేకుండా రెడీగా ఉన్న స్పేస్ఎక్స్ షటిల్లో తీసుకురావాలని మరికొందరు శాస్త్రవేత్తలు అంటున్నారు